ఈరోజు పర్యావరణ దినోత్సవ సందర్భంగా ఈ సమావేశానికి మన సర్వోదయ సేవా సమితి అధ్యక్షులు, సభాధ్యక్షులు పెద్ది లక్ష్మీనారాయణ గారు, వ్యవస్థాపక అధ్యక్షులు తోట లక్ష్మణరావు గారు, ప్రధాన కార్యదర్శి సామనారాయణ గారు, పాత శేఖర్ గారు, జిల్లా అంజయ్య గారు, పాత విశ్వనాథం గారు, మన గంగిశెట్టి సత్యనారాయణ, కొంత కృష్ణమూర్తి గారు, గాది నీలం గారు, ఇచ్చేసినటువంటి సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన ఫారెస్ట్ ఆఫీసర్ల గారికి కూడా వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ పర్యావరణ దినోత్సవం మనం మనం ఈ ఇప్పుడు మనం ఈ కాలంలో చూసినాము, నాగ్పూర్లో యాభై ఆరు డిగ్రీల దాకా ఎండ పోయింది, మన దగ్గర కూడా యాభై దాకా దాటింది. దేని కొరకంటే ఈ చెట్లు నరికేయడం వలన, ఎడారి కావడం వలనే ఈరోజు మనకు ఈ చల్లదనం అనేది పోతున్నది. కాబట్టి ముందు ముందు మనకు ఈ చెట్లను పెంచకపోతే ఇంకా భవిష్యత్తులో చాలా డేంజర్గా, ప్రమాదకరంగా మారుతుంది. కాబట్టి అందరం దాని కొరకు ఫారెస్ట్ ఆఫీసులు కూడా దీన్ని శ్రద్ధ తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఇది అవగాహన కల్పించి ఆ చెట్లను కూడా సదుపాయం చేసి అందరికీ పబ్లిక్ సదుపాయం చేసి చెట్లు పార్టీ చెట్లను అభివృద్ధి చేసే పథంలో నడిపించాలని కోరుతూ ఈరోజు ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.